వైసీపీ గూండాలు భూములు కబ్జా చేసి కడుపులు కొడుతున్నారని, దీనిపై ప్రశ్నిస్తే చంపుతామని బెదిరిస్తున్నారని భూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మదనపల్లె సబ్ కలెక్టరేట్లో రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్పీ సిసోదియా ఎదుట తమ గోడును వెళ్లబోసుకున్నారు. దొంగ పత్రాలు సృష్టించి భూములు స్వాధీనం చేసుకుంటున్నారని, కబ్జా గురించి అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని వాపోయారు.
మాది అన్నమయ్య జిల్లా తంబాలపల్లి కాన్స్టిట్యున్సీ ములకల చెరువు మండలం సార్. మాది గత 2014 సంవత్సరంలో టీడీపీ గవర్నమెంట్లో హౌసింగ్ పట్టా 1.5 సెంట్ ఇచ్చారు సార్. నాకు 1.5 సెంట్ ఇచ్చిన తర్వాత అక్కడ ఇల్లు కట్టుకొని గోళ్ళ నిర్మాణానికి తెచ్చుకొని రేకుల షెడ్ వేసుకొని నేను నా పిల్లలు జీవనాన్ని గడిపే వాళ్ళం సార్, వ్యవసాయ కూలి పనులు చేసుకుంటూ. 2023లో పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి ఒకసారి నన్ను పిలిపించి అక్కడి నుంచి నువ్వు జాగా ఖాళీ చేసేసేయాలా అన్నాడు సార్. లేదు సార్, నాకున్నది అది 1.5 సెంటే, అది తప్ప నాకు వేరే సోర్సెస్ లేవు, మాకు మొగదిక్కు కూడా లేరు, ఇద్దరు పిల్లలు చేతులకు ఎక్కొచ్చారు అని ప్రాధేయపన్నాను సార్. 2 రోజులు టైం ఇచ్చి అంత లోపల నువ్వు ఖాళీ చేయకపోతే నీ కథ చూస్తాను అన్నాడు సార్. సరే అని ఉండిపోయినాను సార్. నేను లేని సమయంలో పోలీసు వారిని, రెవెన్యూ వారిని పంపించి అర్ధరాత్రి సమయంలో జేసీబీని పంపించి కుప్పకూలు చేస్తున్నారు సార్ మొత్తము. ఎందుకు అలా చేస్తున్నారని నేను అడ్డం పడగా నా పైన కేసులు బనాయించి నన్ను రోడ్ల పైన తరుములాడి నా వస్తువులన్నీ ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది తీసుకొని వెళ్ళి లోపల పెట్టుకునేసినారు సార్.
మాది వచ్చేసి వలసపల్లి సర్వే నెంబరు 773 మాది. మా పక్కన భూమి వాళ్ళది 883. అయితే గత 5 ఏళ్ళ నుంచి మాది భూమి పక్కలో వచ్చేసి ఇసుక మట్టి అమ్ముతా ఉన్నారు. మేము 2 ఏళ్ళ తర్వాత మేము దాన్ని ఎత్తద్దు అనేసి మేము నిలబెట్టిన దానికి ఇప్పుడు మా భూమిని కబ్జా చేసేదానికి చూస్తున్నారు సార్. 40 ఏళ్ళ నుంచి మా ఆధీనంలో ఉండే భూమి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మాది అనేసి ఆక్రమించిస్తా ఉన్నారు. మేము ఏమైనా ట్రాక్టర్ తీసుకొని దున్నల్లా అంటే దున్నలని తక్షణమే వచ్చిస్తారు సార్, వచ్చిస్తారు. ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చేది, పట్టుకొని కొట్టేది, తిట్టేది, వల్గర్ మాటలు వల్గర్ చేష్టలు చేసేది, చాలా నానా ఘోరంగా హింసిస్తా ఉన్నారు సార్ మాకు పక్కన భూమిలో. ఇప్పుడు మాకు ఆ భూమి లేకపోతే మాకు ఆధారం ఏం లేదు సార్. మాకు ఎవరైనా ఇప్పుడు మామిడి తోపు అనేది మామిడి తోపులోకి ఎవరైనా మామిడికాయలు కోసేదానికి వచ్చేస్తే ఆయన పర్మిషన్, నా భూమిలోకి వచ్చేదానికి ఆయన పర్మిషన్ తీసుకొని రావాలని చెప్పి మాట్లాడతారు సార్. ఎం వెంకటరమణ మా పక్కన భూమి ఆయన. అవును సార్, కొట్టినారు, తాళిబొట్టు తెంచినారు సార్. తాళిబొట్టు తెంచేసి వల్గర్ మాటలు మాట్లాడి వల్గర్ చేష్టలంతా చేసినారు సార్ నాకు భూమి దగ్గర.
అన్నమయ్య జిల్లా ములకలచెరువు సార్ మాది. అయితే బీసీ హాస్టల్ ఇది మాది అని చెప్పేసి వైసీపీ గుండాలు ముగ్గురు గోవింద్ భాస్కర్ రెడ్డి, రెడ్డి శేఖర్ రెడ్డి, రాజశేఖర, వీళ్ళు ముగ్గురు వచ్చి ఏ మొగతే ఉంటే గోడలన్నీ దొబ్బేసి ఈ మాదిరి బీసీ హాస్టలు, ఇంకోటి విద్యాకేతనం అన్నీ చెప్పినారు. మాకు రాత్రిపూట వచ్చి బెదిరిస్తున్నారు సార్. నాకెవరు లేరు, మేమిద్దరమే. 30 ఏళ్ళు అయింది సార్ గవర్నమెంట్ దానికి బాడికి ఇచ్చిన బాడిగే కూడా తోలుకుంటారు. ఆఫీసుల్లో పోయి చిత్రహింస పెడతా ఉన్నారు సార్. నిన్ను చంపుతారా, జేసీబీతో చంపుతారా, నేను చంపేస్తారా అంటారు సార్.
ఇష్టానుసారం మాట్లాడుతున్నారు, మాకు బలి అయిపోయినాం సార్.
ఎంఆర్ఓ ఆఫీసులో పూర్తిగా న్యాయం జరగడం లేదు సార్. మాకుండే ల్యాండ్స్ కూడా వేరే వాళ్లకు దొంగ 50 రూపీస్ స్టాంప్స్ సృష్టించి వాళ్లకు రిజిస్ట్రేషన్ మామూలు చేసి వాళ్ళకు పత్రాలు ఇచ్చి దొంగ పత్రాలు సృష్టించి ఫస్ట్ పాస్బుక్ ఇచ్చి మళ్ళీ దొంగ పత్రాలు సృష్టించారు సార్.
మా భూమి ఉంది. మా నాన్నకి అనారోగ్యం కారణం వల్ల మా నాన్న చనిపోయినాడు. ఇప్పుడు మాకు ఎవరి జీవన ఆధారం లేకుంటే మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మాకు చెప్పబెట్టకుండా మా భూమిని లాక్కొని కొడుతున్నారు. మేము అక్కడ వెళ్తే కొడుతున్నారు వాళ్ళు. ఏమని అంటే ఎంఆర్ఓని విఆర్ఓని అందరినీ మాట్లాడాము. వాళ్ళు ఏమని అంటే మీ భూమి లేదు అంటారు. కానీ ఆన్లైన్ మటుకు మా నాన్న పేరు మీదే అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళు మాకు ఇవ్వడం లేదు.